చాలా రోజుల నుంచి అయితే మన వీడియోలు అయితే ఆగిపోయినాయి. ఇప్పుడైతే నేనైతే మలిపి జట్టీలోనైతే ఉన్నాను. ఎందుకంటే మలిపిలో చేపలు అయితే బోట్లకి చేపలు అయితే చాలా ఎక్కువ అయితే పడుతున్నాయని అయితే నాకైతే తెలిసింది. అందుకని నేనైతే మలిపి జట్టీలోకి అయితే వచ్చా. ఇదిగోండి చూడండి, బోట్లు అయితే ప్రతి బోటు అంటే వేటకి వెళ్ళే ప్రతి బోటు కూడా గ్యాప్ లేకుండా చేపలు అయితే చాలా ఎక్కువగానైతేనే తెస్తున్నాయి. దాన్ని బట్టి మనకు కూడా కొంచెం ఇలాంటి బోట్లకి అయితే వెళ్తే బాగుంటుంది అని నాకైతే ఊర్లో ఉండగానే అయితే తెలిసింది. ఇదిగోండి చూడండి, బోట్ అయితే చేప అంటే చిన్నది పెద్దది అంటే మిక్సింగ్, ఆల్ మిక్సింగ్ చేపలు అయితే పడ్డాయి. ఎందుకంటే చిన్న గ్యాప్ కూడా లేకుండా అయితే చేపలు అయితే దింపుతున్నాయి. ఎందుకంటే బోట్ అయితే ఖాళీ లేకుండా అయితే ఫుల్గా ఖాళీ లేకుండా అయితే బోట్ ఫుల్గా అయితే చేపలు అయితే తెచ్చారు. ఈ బోట్ అనే కాదు, చాలా బోట్లు అయితే కంగారు కంగారుగా అయితే జట్టులో ఉండి బోట్లు ఐసులు కూడా వేసుకుంటారు. ఎందుకంటే ఐసులు కూడా అంటే బోటుకి ఫుల్గా ఐసులు వేసుకుని వేటలకి అయితే వెళ్ళిపోతున్నారు. అలాగే సముద్రం లోపల నుంచి వచ్చిన బోట్లు కూడా మీకు చూపెడుతున్నారు చూడండి. ఇదిగోండి బోట్లు కూడా ప్రతి వచ్చిన బోటు ప్రతి బోటు కూడా చేపలు అయితే పడుతున్నాయి. సముద్రం దగ్గరలోకి అయితే చూపెడుతుంది చూడండి. ఇదిగోండి సముద్రం నుంచి వచ్చే ప్రతి బోటు.